బయోమెడికల్ ఇంజనీరింగ్లో మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక క్రాంతి రాబోతోంది రానున్న 5-10 సంవత్సరాలలో అనేది అతిశయోక్తి కాదు. మన ఎలక్ట్రానిక్స్ జగత్తులో వచ్చే డెవలప్మెంట్స్ ద్వారా కానివ్వండి, కంప్యూట్ పవర్ పెరుగుదల ద్వారా కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, ఇవన్నిటితో పాటుగా మనకు ఒక హెల్త్ కేర్ అవుట్కమ్స్ ఇంకా కొంచెం పెరగాలి అన్న ఆశ ద్వారా, ఇవన్నిటి కలయిక చేత బయోమెడికల్ ఇంజనీరింగ్లో చాలా తీవ్ర గతిలో డెవలప్మెంట్స్ వస్తున్నాయి. ఈరోజు ఈ Podcast లో ప్రొఫెసర్ నితీష్ ఠాకూర్, జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో Biomedical Engineering ప్రొఫెసర్గా వారున్నారు. వారితో కూర్చొని రానున్న కాలంలో బయోమెడికల్ ఇంజనీరింగ్లో వచ్చే అవకాశాల గురించి మాట్లాడడానికి ఒక మంచి అవకాశం దొరికింది. ఈ Podcast లో మా చర్చని పూర్తిగా విని మీ మీ కెరియర్స్లో ఇన్ఫార్మ్డ్ డెసిషన్స్ తీసుకోండి. ఇది చాలా ముఖ్యం. నమస్కారం.